Welcome back. సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడంలో jangareddigudem రామచంద్ర విద్యా సంస్థలకు పెట్టింది పేరని ఆ విద్యా సంస్థ అధినేత పివి కృష్ణారావు తెలిపారు. ప్రథమ, ద్వితీయ ఇంటర్మీడియట్ పరీక్షల్లో భాగంగా మొదటి సంవత్సరం సిఈసి నందు ఎం ఈశ్వరి 482 మార్కులతో పరిసర ప్రాంతంలో అత్యుత్తమ ర్యాంక్ సాధించడం జరిగిందని తెలిపారు. ఎంపీసీ విభాగంలో డి శ్రీలక్ష్మి 464, కె రాజేష్ 462, వి యామిని 461, బైపీసీ విభాగంలో ఎం నాగశ్రీ 421 మార్కులు సాధించినట్లు తెలిపారు. అదేవిధంగా రెండవ సంవత్సరం ఎంపీసీ విభాగంలో వి నిఖిలశ్రీ 979, ఎన్ మోహన్ చంద్రిక 975, బైపీసీ విభాగంలో పి శృతి 961 మార్కులు సాధించినట్లు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు పూల బుకేలు అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్ర విద్యా సంస్థల secretary and correspondent V V Jagadish Kumar, director Bachiraju Satyanarayana, AO Ramesh, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు వచ్చిన intermediate first year second year రిజల్ట్లో రామచంద్ర విద్యా సంస్థలో ఎంపీసీ విభాగంలో 4 out of 470 464 marks, అలాగే అనేక 460 అబోవ్ అనేక మందికి, అలాగే సెకండ్ ఇయర్లో కూడా మంచి మార్కులు సాధించి, అలాగే సిఈసి విభాగంలో గతంలో స్టేట్ ఫస్ట్ వచ్చింది, దాన్ని నిలబెట్టుకుంటూ ఈరోజు టౌన్ ఫస్ట్ 482 500 482 సిఈసి విభాగంలో సాధించి, అలాగే సిఈసి విభాగంలో సెకండ్ ఇయర్ కూడా 943 out of 1000 town first సాధించి రామచంద్ర ప్రతిభను, రామచంద్ర యొక్క స్థానాన్ని రామచంద్ర విజయ పరంపరలో మోగిస్తుందని, దీనికి సహకరించిన మా లెక్చరర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మా స్టూడెంట్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో రామచంద్ర అనేది ఇంకా దిగ్విజయంగా రామచంద్ర విద్యా సంస్థల్లో సామాన్య మధ్యతరగతి స్టూడెంట్స్ కానీ ఒక మంచి ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని తెలియజేస్తూ thank you, thank you.
ఈ రోజు విడుదలైన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మరియు రెండో సంవత్సరం పరీక్షా ఫలితాల్లో శ్రీరామచంద్ర విజయకేతనం ఎగరవేసింది. సామాన్యమైన విద్యార్థుల నుండి అసాధారణమైన ఫలితాలు సాధించిన శ్రీరామచంద్ర తక్కువ మంది విద్యార్థులతో ఈ రోజు వేలాది మంది విద్యార్థుల సంస్థలతో పోటీపడి ఫస్ట్ ఇయర్ ఎంపీసీ విభాగంలో 470 మార్కులకి డి శ్రీలక్ష్మి 464 మార్కులు, అలాగే కె రాజేష్ 462 మార్కులు, వి యామిని 461 మార్కులు సాధించడం అనేది శ్రీరామచంద్ర యొక్క ఘనమైన చరిత్ర. అలాగే ఎప్పటిలాగానే సిఈసి విభాగంలో గత కొన్ని సంవత్సరాలుగా స్టేట్ ఫస్ట్ నిలబెట్టుకుంటూ ఈ సంవత్సరం కూడా 482 మార్కులతో ఈ యొక్క మన jangareddigudem చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో టాప్ 1 గా నిలిచి, అలాగే సెకండ్ ఇయర్ కూడా సిఈసి విభాగంలో 940 మార్కులతో టాప్ 1 గా నిలిచిన సంస్థ శ్రీరామచంద్ర. విద్యార్థులు ఏ స్థాయిలో ఉన్నా కూడా రామచంద్రాలో అద్భుతమైన ఫలితాలు సాధించడానికి ఇది ఒక నిదర్శనం. కేవలం 120 మంది ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కూడా 120 మంది విద్యార్థులతో అద్భుతమైన ఫలితాలు సాధించిన సంస్థ శ్రీరామచంద్ర. 400 మార్కులు పైబడి 23 విద్యార్థులకి 47 మంది విద్యార్థులు ఎంపీసీ విభాగంలో రాస్తే 23 విద్యార్థులకి 400 మార్కుల పైన సాధించిన ఘనమైన చరిత్ర శ్రీరామచంద్ర. విద్యార్థుల్ని, సాధారణమైన విద్యార్థులు మేము ప్రతి సంవత్సరం కూడా జాయిన్ చేసుకుంటూ వారితో అద్భుతమైన ఫలితాలు సాధించడానికి రామచంద్ర టీం వర్క్, మ్యాథ్స్ కానీ, physics, chemistry, English, Sanskrit, botany, zoology, ఏ Commerce, economics, civics ఏ సబ్జెక్ట్ అయినా కూడా చాలా చిత్తశుద్ధితో రామచంద్ర అంటే మా కుటుంబం అనే పనిచేసే స్టాఫ్ వల్ల ఇటువంటి విజయాలు సాధించడం జరిగింది. భవిష్యత్తులో కూడా రామచంద్ర విద్యార్థుల నుండి అద్భుతమైన ఫలితాలు సాధించే దిశగా కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. ఒక కేవలం ఇంటర్మీడియట్ మార్కులే కాకుండా ప్రతిభావంతమైన విద్యార్థులతో జాతీయ స్థాయి పోటీ పరీక్షలైన ఐఐటి మెయిన్స్ అలా అడ్వాన్స్ వాటికి కూడా కోచింగ్ ఇవ్వడం కానీ, అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్న ఈఏపీ సెట్ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రామచంద్ర అనేది పేద మధ్యతరగతి విద్యార్థులకి ఒక సువర్ణ అవకాశం. ఈ రోజు 20 సంవత్సరాల చరిత్రలో రామచంద్రాలో కూడా అతి సాధారణమైన విద్యార్థులతోనే అద్భుతమైన ఫలితాలు సాధించాం మేము. ఏ రోజు కూడా పబ్లిసిటీ వైపు వెళ్లకుండా మా దగ్గర జాయిన్ అయిన విద్యార్థులకి 100% ప్రతి విద్యార్థి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి ప్రతి విద్యార్థి 10th class లో వాళ్ళు ఏ మార్కులు వచ్చినా కూడా ఇంటర్మీడియట్ లో వాళ్ళ స్థాయిని పెంచి కేవలం విద్యార్థులకి విద్యను అందించడమే కాకుండా భవిష్యత్తులో వారు ఏ ఏ గ్రూపులు తీసుకుంటే భవిష్యత్తులో విజయం సాధిస్తారనేది గైడెన్స్ ఇస్తూ, అలాగే రామచంద్ర డిగ్రీ సంస్థ ద్వారా కూడా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ముందుకు వెళ్తున్న సంస్థ శ్రీరామచంద్ర. మరి ఇంత ఘన విజయాన్ని సాధించడానికి సహకరించిన అలాగే అధ్యాపకులకి, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకి, ముఖ్యంగా కూడా శ్రీరామచంద్ర గ్రూప్ సంస్థ చైర్మన్ కృష్ణారావు గారు గాని, జగదీష్ గారు గాని, నిరంతరం కూడా ఎన్నో సంస్థలు ఉన్న శ్రీరామచంద్ర అనేది ఈ రోజు రామచంద్ర మ్యాక్స్ సొసైటీగా గానీ, చిట్ ఫండ్ సంస్థగా గానీ, అలాగే అగ్రి అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ గా, డైరీ ఫామ్ గా గానీ ఇన్ని సంస్థలు ఉన్నప్పటికీ కూడా విద్యా సంస్థల మీద కూడా ఎంతో ఆపేక్షతో వాళ్ళ నాన్నగారి పేరును పెట్టుకుని కృష్ణారావు గారు ఈ 20 సంవత్సరాలు కూడా ఎంతో ఘనమైన విజయాలు సాధిస్తూ ముందుకు వెళ్తూ, అలాగే కృష్ణారావు గారు వాళ్ళ అన్నయ్య గారు సత్యనారాయణ గారు కూడా ఐఐటి చదివిన వ్యక్తి తాను పనిచేస్తున్న కంపెనీ కూడా రాజీనామా చేసి ఈ ఏరియాలో ప్రతి రూరల్ నుండి వచ్చే విద్యార్థులకు కూడా రామచంద్ర విద్యా సంస్థల నుండి వివిధ పోటీ పరీక్షలు విజయం సాధించాలని ఆయన పట్టుదలతో ఇటువంటి విద్యార్థులతో చేస్తున్న కృషి భవిష్యత్తులో కూడా రామచంద్ర ద్వారా అద్భుతమైన ఫలితాలు సాధిస్తామని, ఈ అప్లాండ్ ఏరియాలో రామచంద్ర అనేది ఒక ప్రపంచం సృష్టిస్తుందని, అలాగే రామ బాణానికి తిరుగులేదు, శ్రీరామచంద్రకి ఎదురులేదని ధీటుగా రామచంద్ర మేము తయారు చేస్తామని ఇంతకు సహకరిస్తున్న మీ అందరికీ కూడా భవిష్యత్తులో కూడా రామచంద్ర అనేది పేద మధ్యతరగతి విద్యార్థులు కూడా ఒక వరమని, దాన్ని ఖచ్చితంగా కూడా మేము అమలు చేస్తామని సగర్వంగా.
నేను శ్రీరామచంద్రాల కాలేజ్లో చదువుకున్నాను. నాకు టౌన్ ఫస్ట్ వచ్చింది. 500 మార్కులకి 482 వచ్చాయి. చాలా ఆనందంగా ఉంది. దీని అంతటికీ కారణం మా సార్స్. అందరూ చాలా బాగా చెప్తారు. మేనేజ్మెంట్ కూడా మాకు అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పిస్తుంది. సార్స్ అందరూ కూడా చాలా బాగా చెప్తారు. ఎంపీసీ, బైపీసీ, సిఈసీ కాకుండా ఎంపీసీ, బైపీసీ సార్స్ అందరూ కూడా చాలా బాగా చెప్తారు. ఇంగ్లీషు, సాంస్క్రిట్ కూడా చాలా బాగా టీచ్ చేస్తారు. అందుకే ఇన్ని విజయాలు వస్తాయి రామ్.
Sri Sri Lakshmi. I got 464 by 470 in inter first year MPC. Thank you so much for all teachers to teach me. Thank you to management also.